కలలో పాము కనిపిస్తే ఏమి జరుగుతుంది? ప్రతి ఒక్కరికి పడుకున్న తర్వాత కలలు అనేవి రావడం సర్వసాధారణం. కొన్ని కలలు వచ్చినప్పుడు ఆ కలలోనే ఉండిపోతే బాగుండును అనిపిస్తుంది. మరికొన్ని కలలు వచ్చినప్పుడు ఎప్పుడు ఆ కల నుండి బయటపడతామా అనిపిస్తుంది. కొన్ని మంచి కలలు, మరికొన్ని చెడ్డ కలలు. అయితే కలలో పాములు వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది? కలలో పాములు రావడం గురించి జ్యోతిష్య శాస్త్రం ఏమి చెబుతుంది? వీటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామందికి కలలో పాములు కరిచినట్లు, అలా కరిచిన తర్వాత రక్తం వచ్చినట్లు కల వస్తుంది. ఇలాంటి కల వస్తే అది శుభ సూచకంగా పరిగణించాలి. మీకు త్వరలో మంచి జరుగుతుందని అర్థం. ఒకవేళ పామును మీరు కొడుతున్నట్లు లేదా చంపుతున్నట్లు కలగంటే మీరు మీ శత్రువులపై విజయం సాధిస్తారని అర్థం. అంతేకాకుండా మీ యొక్క సమస్యలు త్వరలో తీరిపోతాయని అర్థం. ఒకవేళ పాము మిమ్మల్ని మింగేస్తున్నట్లు కలకంటే మీకు నచ్చిన లేదా మీకు ఎంతో ఇష్టమైనది దూరం అవ్వడం లేదా వదులుకోవాల్సిన అవసరం వస్తుంది. కలలో మిమ్మల్ని పాము తరుముతున్నట్లు కలగంటే మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయని అర్థం. పాము మీ గొంతుకు చుట్టుకుని ఉన్నట్లు కలకంటే మీరు త్వరలో ధనవంతులు అవుతారని అర్థం. కలలో జంట పాములు కలిసినట్లు కనబడితే ఇది అంత మంచి కల కాదు. ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు మీ పెద్దలకు అనగా పితృదేవతలకు శాంతి చేయాల్సి ఉంటుంది. పాము మీ భుజాలపైన ఉన్నట్లు కల వస్తే ఇది కూడా మంచి కల కాదు. మీకు శత్రువుల నుండి హాని ఉందని అర్థం. మీరు పడుకున్నప్పుడు మీరు పడుకున్న బెడ్ మీద నుండి పాము క్రిందికి వెళ్ళిపోతున్నట్లు కనుక మీరు కలగంటే ఇది మంచి కల. మీకు ఉన్న సమస్యలు అన్నీ దూరం అవుతాయని అర్థం. పాము కనుక మీ కాలికి చుట్టుకున్నట్లు కల వస్తే కనుక ఇది చెడు కల. మీకు త్వరలో శనిగ్రహం వలన ఇబ్బందులు తప్పవని అర్థం.
అంతేకాకుండా కలలో మనకి చాలా రంగుల పాములు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కో రంగు పాము గురించి జ్యోతిష్య శాస్త్రం ఒక్కో విధంగా చెబుతున్నది. ఏ రంగు పాము కలలోకి వస్తే ఏ ఫలితం ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు కలలో తెలుపు రంగు పాము కనబడితే దానికి మీరు భయపడవలసిన అవసరం లేదు. తెలుపు రంగు పాములు కలలోకి వస్తే మీరు మీకు సంబంధించిన రహస్యాలను ఇతరులకి పంచుకోరని అర్థం. అంతేకాకుండా భవిష్యత్తులో రహస్యాలను దాచిపెడతారని అర్థం. మీకు కలలో పసుపు రంగు పాము వస్తే కనుక అది కూడా సాధారణ కల, దానికి భయపడవలసిన అవసరం లేదు. పసుపు రంగు పాము అనేది ఆనందానికి సంబంధించినది కనుక పసుపు రంగు పాము వచ్చినప్పుడు మీరు భవిష్యత్తులో సంతోషకరమైన వార్తలు వింటారని అర్థం. మీకు కలలో గులాబీ రంగు పాము కనుక కనిపిస్తే ఇది మంచి సంకేతము. గులాబీ రంగు పాము మీకు కలలోకి వస్తే మీరు మీ దాంపత్య జీవితాన్ని ఎంతో అన్యోన్యంగా గడుపుతారని అర్థం. మీ కలలో పచ్చ రంగు పాము వస్తే కనుక ఆకుపచ్చ రంగులో రెండు రకాల రంగులు ఉన్నాయి. ఒకటి ముదురు ఆకుపచ్చ రంగు. ముదురు ఆకుపచ్చ రంగు పాము కనుక మీకు కలలో కనిపిస్తే మీరు వైద్యంలో సాధారణ చికిత్స పొందుతారని అర్థం. అలా కాకుండా లేత ఆకుపచ్చ రంగు పాము కనుక మీకు కలలోకి వస్తే మీ శరీరానికి సంబంధించిన చికిత్స జరుగుతుందని అర్థం. ఆకుపచ్చ రంగు అనేది వైద్యానికి సంబంధించిన కళ. అంతేకాకుండా ఆకుపచ్చ రంగు పాములు కలలోకి వచ్చినప్పుడు మనలో ఉన్న ఆధ్యాత్మికత ఎక్కువ అవుతుందని కూడా అర్థం. మీకు కలలోకి ఎరుపు రంగు పాము వస్తే కనుక ఇది మంచి కల. ఎరుపు రంగు అనేది శక్తికి సంబంధించినది. మీ కలలో ఎరుపు రంగు పాము వస్తే మీరు భవిష్యత్తులో బాధ్యతలను తీసుకుంటారని అర్థం. మీకు కలలో నల్లటి పాములు వస్తే కనుక ఇది ప్రమాదాన్ని సూచిస్తుంది. నల్లటి పాములు కలలోకి వస్తే కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మీకు కలలో నీలం రంగు పాము వస్తే కనుక ఇది మంచి కల. మీరు త్వరలో మంచి శుభవార్తను వింటారని అర్థం.
మీకు కలలో చాలా పాములు అనగా పాముల గుంపు కనిపిస్తే అది అశుభకరమైనదిగా నిపుణులు చెబుతున్నారు. కలలో రెండు తలలు ఉన్న పాము కనిపిస్తే అది శుభ సూచకమని పండితులు చెబుతున్నారు. Please like, share and subscribe.